చూద్దామండి. లత వరంగల్ నుంచి రాస్తున్నారు. Akshaya Tritiya నాడు బంగారాన్ని కొనాలా, తెలియచేయగలరు అంటూ రాస్తున్నారు.
మనకి ఏది సంప్రదాయం కాదో, ఏది శాస్త్రాన్ని ఏమాత్రము చెప్పలేదో దాని విధంగా మనందరినీ మలుపు తిప్పడంలో మంచి నైపుణ్యం వ్యాపారం కలిగిన వాళ్ళకి. అంచేత బ్యాంకు వారందరూ కూడా బాగా వస్తుంది అనే అభిప్రాయంతో వాళ్ళు బంగారాన్ని కొనండి కావాల్సినంత వస్తుందని. కిందటి సంవత్సరం సుబ్బమ్మ గారు కొంది, ఈ సంవత్సరం ఎంత పెరిగిందో అడగండి. పోనీ ఈ సంవత్సరం కొనలేదో వెంకమ్మ గారు, వచ్చే సంవత్సరం కొనకుండా ఉందేమో అడగండి. మన అనుభవం మనకి సాక్ష్యం. అలాగే ఈ బంగారాన్ని కొనండి, ఒక ఆయన ఈ బంగారాన్ని కొని తీరాల్సిందే, మీ దగ్గర ఉన్న పాత బంగారం మాకు అమ్మండి. బాగా గుర్తుంచుకోవాలి, పాత బంగారం చాలా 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 గొప్పది. 100కి 100 పాళ్ళు బంగారం అది. పాత బంగారాన్ని ఉంచుకోవాలి, కొత్త బంగారం సరికాదనే యథార్థాన్ని కాస్త జాగ్రత్తగా ఆలోచించిన పెద్దవాళ్ళు చెప్పినప్పుడు వినగలగాలి. అన్ని చోట్ల అలా అని కాదు, కానీ పాత బంగారం మాత్రం పాత బంగారం పాత బంగారమే. చిన్నప్పుడు కూడా మనం పిల్లల్ని ఏమని పిలుస్తాం? బంగారు తల్లి అని పిలుస్తాం. అంటే నకిలీది కాదుగా, పాత బంగారపు తల్లి ఆవిడ, కొత్త బంగారపు తల్లి మాత్రం కాదు. అంచేత Akshaya Tritiya నాడు నిజంగా అక్షయం ఏదవుతుంది అంటే, ఏది మనం ఇతరులకి దానం శ్రీ మహావిష్ణువు పేరిట, వైశాఖ మాసాన్ని మాధవ మాసం అనుకున్నాం కదా, ఆ మాధవ మాసంలో ఏది ఇతరులకి మనం దానం చేస్తే అంత అక్షయంగానూ అవుతూ ఉంటుంది. అంచేత నిజంగా చక్కనైనటువంటి మన యథాశక్తి ఎంత బంగారాన్ని ఇతరులకి దానం చేయగలమో దాని అవసరం ఉన్న వాళ్ళకి అలా దానం చేస్తే చాలా బాగా అక్షయంగా మనకు వస్తుంది. ఎవరికైనా ఊరికే ఎలా దానం చేస్తామండి, మనసు ఒప్పదు కదా, ఉన్నదాన్ని ఉన్నట్టుగా అనుకోవాలి, మనసు ఒప్పదు కదా, మంచిదే. ఈ నెలలో అనేక కళ్యాణాలు జరిగే సందర్భాలు ఉన్నాయి కదా. అన్నవరంలో సత్యనారాయణ స్వామి కళ్యాణం జరుగుతుంది. చక్కగా అమ్మవారి పేరిట నీకు అవకాశం ఉన్నంతలో చిన్న రూపుని బహూకరించు. అలాగే 10 ఇళ్ల వాళ్ళని పోగు చేసి ఓ పద్ధతిగా చేసి ఆ కళ్యాణానికి సంబంధించినటువంటి ఆ సందర్భంలో అమ్మవారికి అమ్మవారు అమోఘమైనటువంటి వాంఛితాలని నెరవేర్చే ఇల్లాలు కదా. ఆవిడకి మనం ఇచ్చే బంగారం లేకపోతే పెళ్ళి ఆగిపోదు కదా. అంచేత ఏం చేస్తుంది ఆవిడ, ఇది ఎవరో పాపం తనకున్నటువంటి శక్తిలో ఈ బంగారాన్ని నాకు సమర్పించుకుంటోంది, కైంకర్యాన్ని చేసుకుంటోందని ఆలోచించి అధికంగా హిరణ్య గర్భిణి ఆవిడ. అంటే చెప్పలేనంతటి ధనాన్ని తన యందు కలిగినటువంటిది, చెప్పలేనంతటి బంగారపు ముద్దలని తన యందు దాచుకుని ఉన్నటువంటి తల్లి కాబట్టి వృద్ధి చేస్తుంది తప్ప బంగారాన్ని కొనుక్కుంటే పెరగడం అనేటటువంటిది ఏమాత్రము నిజం కాదు, కాదు, కాదు. పాత బంగారాన్ని అమ్ముకోవద్దు, లేని బంగారాన్ని వేళ కొనుక్కోవద్దు. Akshaya Tritiya నాడు ప్రయోజనం లేనటువంటి మాట. ఉన్నది ఉన్నట్టుగా చెప్పుకుందాం. నేను మధ్యతరగతి వాడిని కాబట్టి మధ్యతరగతి వాళ్ళు నష్టపోకూడదనే అభిప్రాయంతో నిశ్చయంగా నిర్భయంగా తెలియజేస్తాను ఈ విషయాన్ని. కాబట్టి దానం చేయడం మంచిది, ఎంత ఉంటుందో అంత. ఇళ్లలో సహజంగా చిన్న చిన్న ముక్కలు అక్కడక్కడ ఏవో అన్నీ తీసేసిన తర్వాత మిగులుతూ ఉంటాయి. అవన్నీ కలిపి ఒక చోట పోగు చేసి అమ్మవారి గుడికి ఇవ్వండి. అమ్మవారు ఇతరులు వచ్చినటువంటి భక్తులందరూ ఇచ్చినటువంటి దాంట్లో దీన్ని కూడా కల్పిస్తే మనదైన ఒక పాలు కూడా అక్కడ ఉంటుందిగా. బ్రహ్మాండమైనటువంటి రామచంద్రుని యొక్క పట్టాభిషేకం జరుగుతుంటే కొన్ని లక్షల కోట్లు వచ్చాయి, కోతులన్నీ వచ్చాయి, లక్షల కోట్ల కోతులు. వాటిలో తొంగి చూసి రాముణ్ణి చూసి కూడా ఆహా నా జన్మ ధన్యం అనుకుందట వానరం, శ్రీమద్ రామాయణంలో కనిపిస్తుంది. అలాగే ఎవళ్ళో ఎవళ్ళో ఇచ్చే కేజీల కేజీల బంగారం వాళ్ళ ఆదాయానికి అదెంతో, మన ఆదాయానికి మనం ఇచ్చే సన్ననైనటువంటి బంగారపు కాడ ఇంతున్నా అది మన శక్తికి మించిందే లేదా యథాశక్తిగా అమ్మవారు దాన్ని కూడా పరిశీలిస్తుంది. ఎలా రామచంద్రుని పిల్లకోతి అలా చూస్తే అనుగ్రహించినట్టుగా మనల్ని తప్పక అనుగ్రహిస్తుంది. కాబట్టి చిన్న చిన్న బంగారపు ముక్కలు ఏవేవో చేయిగా మిగిలినవి అట్లాంటివి పెద్ద శ్రమ కాదు మనకి ఇవ్వడానికి, కష్టము కాదు. అట్లాంటి వాటిని అమ్మవారికి సమర్పించుకున్నట్టయితే తప్పక Akshaya Tritiya నాడు ఇచ్చిన ఈ దానం అనుమానం లేకుండా అక్షయంగా ఉండి అప్పుడు వృద్ధి పొందుతుందనేది 100కి 100 పాళ్ళు నిజం.
చాలా సంతోషం.